Welcome to D star TV. Bommanahal మండలం నేముకల్లు గ్రామంలో స్పాంజ్ ఐరన్ పరిశ్రమల వల్ల భూములు నాశనం అవుతూ పంటలు దెబ్బతింటున్నాయని నిన్నటి రోజున సిపిఐ ఏపీ రైతు సంఘంఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించి అనంతరం కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడంతో కలెక్టర్ గారు స్పందించి విచారణ చేపట్టాలని బొమ్మనహల్ మండలం ఎంఆర్ఓని పంట పొలాలను పరిశీలనకు పంపించడంతో సిపిఐ ఏపీ రైతు సంఘ నాయకులు పరిశ్రమల వల్ల పంటలు దెబ్బతింటున్నాయి. గత 18 సంవత్సరాల నుంచి రైతులను తీవ్రంగా నష్టపోతూ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రైతులకు ఫ్యాక్టరీల నుంచి వచ్చేటువంటి నష్టపరిహారాన్ని రైతులకు అరకొరగా ఇస్తూ చేతులు దులుపుకుంటున్న అన్ని విషయం అధికారులకు తెలియజేసి ప్రభుత్వ నిబంధనల ప్రకారం రైతులను ఫ్యాక్టరీల నుంచి వారికి తగిన నష్టపరిహారాన్ని అందజేసి కాలుష్యాన్ని నివారించే పద్ధతిలో చూడాలని, అదేవిధంగా రైతులకు న్యాయం చేయాలని ఈరోజు ఎంఆర్ఓకి సిపిఐ రాయదుర్గం తాలూకా కార్యదర్శి నాగార్జున, ఏపీ రైతు సంఘం తాలూకా కార్యదర్శి తిప్పేస్వామి, సిపిఐ తాలూకా సహాయక కార్యదర్శి గురుస్వామి, నరసింహులు, ప్రశాంత్ రైతులతో కలిసి మండల తహసీల్దార్ గారికి వారి సమస్యను తెలియపరిచారు.
ఏంది సాల్వ్ చేయాలని మీరు నన్నేం పిలవలేదు, రమ్మని పిలవలేదు. సో మా వాళ్ళేమి మీరు రండి మేడం అని మా వాళ్ళు అడగలేదు. బట్ నేను ఎందుకు వచ్చినాను? ఒక ఆడామనైనా నేను ఎందుకు వచ్చినాను? ఇంత దూరం వచ్చి ఎందుకు మాట్లాడుతున్నాను?
ఆదేశాల మేరకు మీరు వచ్చినారులే మేడం.
నాకు ఆదేశాలు కూడా రాలేదు, నేను వచ్చినాను. నిన్న మీరు అంత దూరం పోయినారంటే ఎంత సమస్య ఉందో అని గ్రహించి నేను వచ్చినాను. ఇంతమంది అనంతపురంకు పోయి అక్కడ ఒక ధర్నా చేసినారు అని అంటే మీకుండే సమస్య చాలా పెద్దది అని గ్రహించే నేను వచ్చినాను ఈరోజు.
Correct madam.
So ఇవన్నీ నేను చేస్తాను, దయచేసి మీరు ఓపిక పట్టండి. వాళ్ళ నుండి కూడా నేను ఎవిడెన్సెస్ తీసుకొని పంపిస్తాను. ఇప్పుడు ఫొటోస్ కూడా తీసుకున్నాము, పరిస్థితి ఏంటి ఎలా ఉంది అనేది దానిని ఎవిడెన్సెస్
ఇప్పుడు మీకు ప్రత్యక్షంగా కళ్ళకు చూపించలేదు మేడం. ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఒక అంబులెన్స్ లేదు, మాట్లాడతారు మీరు. ఎమర్జెన్సీ కిట్ లేదు, ఆడ మెడికల్ కిట్ లేదు, మాట్లాడతారు లేదు, అన్నీ చేసుకుంటాం.
గవర్నమెంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్
ఉండండి అయ్యా, మీరు ఉండండి బాబు,
ఉండవా, బాగా మాట్లాడతావు కానీ
మీరేందయ్యా మాట్లాడేది?
మీరు ఉండండి.
రూల్స్ అండ్ రెగ్యులేషన్ మాకు కూడా తెలుసు.
చూపి అంబులెన్స్ చూపి మళ్ళీ చూపి మళ్ళీ ఫోన్ చెయ్యి ఇరిగిపోయి ఇంత ముందు ఇరాలోనిది మాట్లాడతావు.
అంబులెన్స్ అంబులెన్స్ మీరు వచ్చి ఈరోజు చేసేది కాదు, మీరు వచ్చి ఇక్కడ చేసేది కాదు.
నేను
వచ్చాను లేదు అని అంటే మాకు ఆర్ఐని పంపించి రిపోర్ట్ తీసుకోండి.
సో మీరు గౌరవంగా మాట్లాడుతున్నారు మేడం. వాళ్ళ వాళ్ళు కొట్లాడుకోండి, ఆయన ఓనరు వాళ్ళు, మేము మీ దగ్గరికి
మీరు కొట్లాడుకునేటట్లయితే ఒక్క నిమిషం ఉండండి.
మనం మొనటోళ్ళు వాళ్ళు.
మీరు కొట్లాడుకునేటట్లయితే నేను అవసరం లేదు, నేను ఏం రాయాలో నాకు తెలుసు, నేను రాసి పంపిస్తాను.
నోరు మూసుకుంటావా మేడం?
మీరు మరసంగా ఉంటే నేను మాట్లాడతాను.
వాళ్ళు వదిలేసేయండి మేడం. నువ్వు మాట్లాడితే వెళ్ళిపో అంటే మళ్ళీ వస్తావు, నువ్వు వెళ్ళిపో.
అయిపోయింది, లేదు లేదు, చెప్పినాను చెప్పినాను.
అది మేడం చెప్పేది విను.
వాళ్ళు దీనికి సంబంధించినది మీటింగ్ పెట్టింటారు, ఈ గ్రామానికి పలానా పలానా చేస్తాము మేము అనేది ఖచ్చితంగా రాసి ఉంటారు వాళ్ళు.
రాయలేదు మేడం, మీరు చెప్పండి మేడం.
చెప్తాను, ఒక ఫ్యాక్టరీకి సంబంధించినది ఏదైనా కానీ ఈ పలానా మేము ఈ గ్రామాన్ని అభివృద్ధి ఇచ్చి నిండాలి మామూలుగా అయితే మనకు. అలాగే రైతులకు కూడా ఇంత ఉపాధి కల్పిస్తాము, రైతులకు పొలాలకు సంబంధించిన వాళ్ళకు ఇంత మేము ఆర్థిక సహాయం చేస్తాము, సంవత్సరానికో 6 నెలలకో ఏదో ఉండింటాయి. సో ఈ సంబంధించినవి ఏవి కూడా వాళ్ళు ఓరల్గా నాకు చెప్తున్నారు, పేపర్ మీద నాకు చూపించాలి.
అది మేము అదే మేడం
నా పేపర్ మీద ఏం చూపిస్తారో నేను పేపర్ మీద వాళ్ళ నుండి తీసుకుంటాను. వాళ్ళు జిఎం లేరన్నారు. నేను రేపు ఈవినింగ్ లోపల నాకు తెచ్చియమని నేను అడుగుతున్నాను. వాళ్ళ నుండి అవి తీసుకుంటాను. సో అలాగే రైతులుగా మీరు ఏం మాట్లాడుతున్నారు, మీ దగ్గర నుండి మీ సమస్య ఏమనేది మీ దగ్గర నుండి స్టేట్మెంట్ తీసుకుంటాను. ఇక్కడితో అయిపోదు, గ్రామానికి పోతాము. గ్రామంలో కూడా మనకు పబ్లిక్ ఉన్నారు. సో పబ్లిక్కు వీళ్ళు ఏమి అక్కడ అభివృద్ధి చేసినారు, పబ్లిక్లో ఉన్న ఒపీనియన్ ఏంటి అవి తీసుకుంటాము. వీటన్నిటిని బేస్ చేసుకొని నా రిపోర్టు గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ అంటాం మేము. సో ఈ రిపోర్టు నేను కలెక్టర్ గారికి పంపిస్తాను. ఈ పొల్యూషను పర్మిషన్ ఎంత ఇచ్చినారు, ఎన్ని యూనిట్ల వరకు వాళ్ళు చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చినారు, వాళ్ళు ఎంత ఎక్కువ వాడుతున్నారు, దానివల్ల కాలుష్యం ఏ విధంగా వస్తుంది అనేది పొల్యూషన్కి సంబంధించిన డిపార్ట్మెంట్ సపరేట్ ఉంటుంది, వాళ్ళు చేస్తారు. వీటన్నిటిని బేస్ చేసుకొని కలెక్టర్ గారు నిర్ణయం తీసుకుంటారు. సో ఇది నేను మీతో మాట్లాడాలని వచ్చినాను. ఏ ఆఫీసర్ అయినా వచ్చినా దయచేసి ఇట్లా మాట్లాడొద్దండి అనేది ఎందుకు
తీసుకురావాలి కదా పక్కల.
మెయిన్
ఇంకోటి ఏంటి అని అంటే వాళ్ళు ఉన్నారు నుండి కూడా ఎవిడెన్స్ తీసుకుంటాం.
పోదాం, మన చేనులకు పోదాం.
డాక్యుమెంట్స్ ఇప్పుడు ఆయన జిఎం గారు లేరు కదా, ఆయన ఉన్నారు.
ಎಂದೆಲ್ಲ ಸುತ್ತ ಊರಿಗೆಲ್ಲ ಕೊಡ್ಬೇಕ. ಊರಿಗೆಲ್ಲ. ಎಂದೆಲ್ಲ
ఈ విధంగా ఈ మోతాదులో పోతుంది
ನೀವೇನು ಮಾತಾಡಕ್ ಹೋಗ್ಬೇಡ, ಸುಮ್ಮನೆ.
ಸುಮ್ಮನಿರ್ಬೇಕು ನಾವು ಮೇಡಮ್.
వస్తుంది.
ఇది మొత్తము కంప్లీట్ ఊరు వరకు వెళ్ళిపోతుంది. ఊర్లో గోడలు ఇండ్లు కూడా వెళ్ళిపోతాయి. అక్కడ బయట పండుకునే పరిస్థితి కూడా ఎండాకాలం వస్తే ఏదో గాలి పండుకుందామంటే పండుకునే పరిస్థితి కూడా లేదు. విషయం ఏమిటంటే ఫ్యాక్టరీలకి అయితే మేము వ్యతిరేకం కాదు మేడం. కాకపోతే రైతులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి రైతులకు న్యాయం చేయాలి. ఫ్యాక్టరీ నడుపుకుంటారు, 10 మంది ఉపాధి ఉంటుంది, దాంట్లో బతుకుతారు, దానికి ఓకే, మేము దానికి కాదనట్లే.
వద్దనట్లేదు.
బట్ రైతులకు న్యాయం చేయాలి, ప్రతి ఒక్క రైతుకు న్యాయం చేయాలి.
రైతులకంతా న్యాయం చేస్తున్నారు కదండి, విలేజెస్కి ఇవన్నీ చేస్తున్నారు కదా.
ఏం చేస్తున్నారండి మీరు? ఏం చేస్తున్నారు మీరు?
ఒకసారి విలేజెస్ని అడగండి, ప్రెసిడెంట్ ఉన్నారు, అడగండి మీరు ప్రెసిడెంట్ని.
ఏమడుతా అన్నీ అడిగినాకే మేము మాట్లాడుతూ ఉన్నామండి.
ఇప్పుడు మీరు నలుగురు ఐదు మంది వచ్చేది కాదండి, మీరు నలుగురు ఐదు మంది వచ్చేది కాదు.
మేము అన్నీ అడిగిన తర్వాత మాట్లాడుతూ ఉన్నాము.
ఇప్పుడు ఇర్దాల విలేజ్ ప్లస్ నేమకల్ విలేజ్ ఉంది కదా,
నలుగురు ఐదుగురు కాదు వచ్చిండేది, 200 మంది వచ్చిండేది ఆడ.
ఎంతమంది అన్నా రానివ్వండి, విలేజెస్ కొత్త కాదు, విలేజెస్ ఉన్నారు, విలేజెస్ అడగండి ఫస్ట్.
మరి మీరు నా క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వండి ఫస్ట్. మీరు ఆన్సర్ ఇవ్వండి ఫస్ట్.